ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏమిటంటే, బాబాగారు మన కోసం ఒక విషయం చెప్పడానికే వచ్చారు. బాబాగారు వచ్చారు అంటే మన సాయినాథులు ఏం చెప్పినా కూడా అది మన మంచి జీవితం అద్భుతంగా ఉండేలాగా చేయడం కోసం మాత్రమే, మన కోరికలు తీరేందుకు, మన మంచి కోసమే మన అందరికీ అని చెప్పి తెలుసు. అలాంటి మన బాబాగారు చెబుతున్న అద్భుతమైన సందేశం ఏంటో వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటంటే, నీ జీవితం ఒక అద్భుతంగా మారబోతుంది. నీ జీవితం ఒక అద్భుతమైన వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నాడు. ఆ వ్యక్తి వల్ల నీకు జరగబోయేది ఇదే. నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందే. నువ్వు వినాల్సిన మాట, చేయవలసిన పనులు ఖచ్చితంగా ఉన్నాయి అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. నీకు ఎవరి అండా ఉన్నా లేకున్నా ఈ సాయినాథుని అండా ఉంది అని నీకు తెలుసు కదా. అలాంటిది నా జీవితంలోకి ఒకరు వస్తున్నారా బాబా? ఎవరు వారు? ఎలా ఉంటారు? నాకు తెలిసిన వారా, తెలియని వారా? వారి వల్ల నాకు మంచి జరుగుతుందా, మంచి జరగదా? నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలా నీ మనసులో వంద ప్రశ్నలు అనేవి మొదలయ్యాయి కదా తల్లి. వాటన్నిటికీ కూడా ఈ సాయి నీకు వివరంగా చెబుతాడు. అందులో మంచి ఏది, చెడు ఏది, ఏం చేయాలి, ఏం చేయకూడదు, అసలు ఈ వ్యక్తి రావటం వల్ల నీ జీవితం ఎలా మారబోతుంది, అది మంచిగా చెడుగా, కష్టమా నష్టమా, ఇలా అన్నీ చెబుతాను. మనసు పెట్టి ఒక్కసారి విను. నీ మనసులో ఎన్ని ఆలోచనలు ఉన్నా అన్నిటికీ సమాధానం అనేది నీకు దొరుకుతుంది. కానీ నువ్వు కొంచెం మనసు పెట్టి వినాలంతే. నువ్వు కొద్దిగా ఏకాగ్రతతో విన్నప్పుడే నీ జీవితంలో రాబోయే ఆ వ్యక్తి ఏం చేయబోతున్నాడో అనేది నీకు తెలుస్తుంది. ఎందుకు వినాలి అంటున్నానంటే, ఇది నీ జీవితం కదా తల్లి. నీ ఈ జీవితానికి సంబంధించిన ఏ ఒక్క పని చేయాలన్నా అది నీ చేతుల్లోనే ఉంటుంది. అంతేకాకుండా నీ జీవితం మంచిగా మలుచుకోవాల్సిన బాధ్యత కూడా నీ మీద ఎంతైనా ఉంది. ఆ బాధ్యతను నువ్వే కదా చూసుకోవాలి. ఆ బాధ్యత చూసుకోవాలి అన్నప్పుడు నువ్వు నీ యొక్క అవసరాలు ఏంటి, అనవసరపు పనులు ఏంటి, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవాలి. కాబట్టే వినమంటున్నానమ్మా. ఇక ఆ వ్యక్తి ఏం చేయబోతున్నాడు, ఎవరు ఆ వ్యక్తి అని నీ మనసులో మెదలాడుతూ ఆలోచిస్తూ ఉన్నా కూడా నీ గురించి నీకు ఒక విషయం చెప్పాలి తల్లి. నువ్వు చాలా మంచి ధైర్యవంతుడివి. స్వతంత్రంగా బతకాలనే ఒక మనస్సు అలాగే ఆలోచన ఉన్న వ్యక్తివి. అవును కదా? నువ్వు ఎవరి దగ్గర చేతులు చాపకూడదు. అందరినీ మనం ఏదైనా సరే ఇచ్చేటట్టుగానే ఉండాలి, కానీ తీసుకునే చేయిగా ఉండకూడదు అనే ఒక అభిమానం గల మనసు ఉన్నవాడివి. నీ మనస్తత్వం అనేది చాలా అరుదుగా ఉంటుంది. అందరిలో ఎవరి దగ్గర తీసుకోకూడదు, మనం పెట్టేలాగే ఉండాలి కదా అని. అంతేకాకుండా నీ యొక్క కష్టం మీద నువ్వు బతకాలని ఆశపడతావు. అలాగే నీ జీవితంలో కూడా అదే జరుగుతుంది. ఒకరు నీకు సహాయం చేయరు, చేయాలన్నా నువ్వు తీసుకోవు. కానీ ఒక ఆపద అవసరం ఉన్నప్పుడు ఎవరు నీకు ఒక సహాయం చేయడానికి ముందుకు రారు. అవును కదా? నువ్వు నీ కష్టం మీదే జీవిస్తావు, నీ కష్టం మీదే అందరికీ పంచి పెడతావు, అందరికీ నీ మీద ఆధారపడేలాగే ఉంటుంది. నీకు ఎంతగానో క్లిష్ట పరిస్థితులు వచ్చినా, ఎంత కఠిన పరిస్థితులు వచ్చినా, మనసు బాగోలేకపోయినా, ఎలా ఉన్నా సరే ఎవరు నీకు మాట సాయం కాదు కదా, చేత సాయం కూడా ఎవరు చేయరు. మాట సాయం చేస్తే ఎక్కడ ఇరుక్కుపోతామో అన్న భయము, చేత సాయం చేస్తే మళ్ళీ తిరిగి వస్తుందా లేదా, మేము ఎందుకు చెయ్యాలి అనే భయం. కానీ నువ్వు సాయం చేసిన వ్యక్తులే అలా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ కూడా నీ దగ్గరకు వచ్చి నీ యొక్క సంపదని తినాలి, నీ దగ్గర ఏదో ఆశించి నీ చుట్టూ చీమలు పట్టినట్టు చుట్టినట్టుగా చుడతారు. కానీ నీకు ఒక కష్టం అన్నప్పుడు అందరూ కూడా ఆమడ దూరం పరిగెడతారు. నేను ఉన్నాను అని ఒక్క మాట కూడా ఎవరికీ రాదు. అప్పుడప్పుడు నీకు ఆ మనసుకి బాధ అనేది కూడా కలుగుతుంది. అవును కదా తల్లి? అవును, అప్పుడప్పుడు మనసు బాధ కలుగుతుంది. మనం అందరికీ సహాయం చేస్తామే, ఎందుకు నాకు ఎవ్వరూ కూడా సహాయానికి ముందుకు రారు? అందరూ మంచి స్నేహితులుగా ఉన్నారు, అందరూ బాగా మాట్లాడుతున్నారు, నా మంచి చెబుతూ ఉంటారు, నేను చెప్పిన మాట వింటూ ఉంటారు, నేను సాయం చేస్తూ ఉంటాను, వీళ్ళు నా వాళ్ళు, నా మనిషి అనుకున్న వ్యక్తే నాకు ఒక చిన్న కష్టం వచ్చినప్పుడు కూడా దూరంగా వెళ్ళిపోతారు. ఎందుకు నేనున్నానని ఎవ్వరూ కూడా నా దగ్గరికి రారే అని నీకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. కానీ నువ్వు బయట చూపించుకోవు, ఒకరిని సహాయం చెయ్యి అని అడగవు. అందులో నువ్వు సహాయం చేయమన్నా కూడా ఎవరూ చేయడానికి ముందుకు రారు. నీకు ఆ విషయం బాగా తెలుసు. నీవు మనసు అనేది లోలోపల బాధపడే విషయం అంతే కదా తల్లి. బాధపడవద్దమ్మా, ఎందుకంటే ఎవరూ నీకు తోడు రారు కాబట్టి. ఎందువల్ల అంటే నీ జీవితం నువ్వే అధికారివి.
నీ మనస్తత్వాన్ని బట్టి ఎవ్వరూ నీకు నిజాయితీగా ఉండరు. నీ దగ్గర సాయం పొందే వాళ్ళే కానీ ఎవ్వరూ నీకు సహాయం చేయరు. చెయ్యాలంటా కూడా వారికి మనసు రాదు. అందువల్లే నీ మనసు నొచ్చుకుంటూ ఉంటుంది. కాబట్టి నీ బాబా చెప్పే మాట ఒక్కటి జాగ్రత్తగా వినమ్మా. నీ వంతు సాయం చెయ్యి, కానీ తనకు మాలిన ధర్మం పనికిరాదు అంటారు కదా. కాబట్టి నీకు వల్ల కానీ సహాయం కూడా చేయకు. నీ దగ్గర ఉంటే నీకు పక్కన పెట్టుకుని ఇవ్వు. అలాగే నీకు కష్టంలో నెట్టేసే ఒక పరిస్థితిని ఏర్పరచుకుని సహాయం చేయమని ఈ బాబా ఎప్పుడూ కూడా చెప్పడు. తనకు మాలిన ధర్మం ఎప్పుడూ పనికిరాదంటారు కదా. అలాగే నీకు లేని సహాయం ఎందుకు తల్లి? ఏం వరగబెడుతుందని అనుకుంటున్నావు చెప్పు? నువ్వు సహాయం చేసి కూడా నువ్వు కష్టాల్లో మరుసటి రోజు కూరుకుపోతున్నావు అంటే అలాంటి సాయం వల్ల నీకు వచ్చే ఆదాయం ఏంటి? నీకు వచ్చే పుణ్యం ఏంటి? నువ్వు కష్టపడుతున్నావు కదా, నీ మనసు బాధపడుతుంది కదా, నిన్ను నమ్ముకున్న వాళ్ళు బాధపడుతూ ఉంటారు కదా. అలా నిన్ను నమ్ముకున్న వాళ్ళని బాధ పెట్టడం నీకు ఇష్టం లేకపోయినా మనసు చంపుకొని ఏం చేయాలి అని పళ్ళు కొరుక్కొని అలాగే ఉంటావు. కానీ ఒకరిని సాయం అడగవు, ఎందుకంటే వారి దగ్గర నుంచి నీకు సహాయం రాదు కాబట్టి. సరే, ఒకరి దగ్గరికి తోడు రావాలన్నా ఎవరూ రారు. అది ఒక చిన్న సహాయం, ఎలాంటి ఖర్చు లేని సహాయం అడిగితే కూడా ఎవ్వరూ కూడా నీ దగ్గరికి ముందుకు రారు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఈ విషయంలో ఉండు. నీ యొక్క అవసరాలు తీరిన తర్వాతే నీకు అనిప రూపాయలు ఎత్తిపెట్టుకునే సహాయం చెయ్యి. నువ్వు కష్టాలు ఇబ్బందులు పడతావు అన్న సహాయం అవసరం లేదు. అది మాట సాయమైనా, చేత సాయమైనా, డబ్బు సాయమైనా ఏదైనా సరే. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకో. నిన్ను నమ్ముకున్న వారిని నట్టింట్లో ముంచొద్దు. ఇక నీ జీవితంలోకి ఒక వ్యక్తి వస్తారు. ఆ వ్యక్తి వల్ల నీ జీవితమే మారిపోతుంది. అంత శుభకరంగా ఉంటుంది. ఏం జరుగుతుందా, శుభమా లేదా అశుభమా, నష్టమా కష్టమా, ఇలా నీ మనసులో మెదలాడుతూ ఉంది కదా. నీ జీవితంలోకి అనుకోకుండా ఒక వ్యక్తి ఖచ్చితంగా వస్తారు. ఆ వ్యక్తి వల్ల నీ జీవితం చాలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. జీవితమే మారిపోతుంది. మనసు నిండుగా ఆనందం నిండుకుంటుంది. ఆ వ్యక్తి ఎస్ అనే అక్షరంతో ఆరంభమవుతారు. ఖచ్చితంగా అలాంటి వ్యక్తి చెప్పే సలహాలు నీ జీవితానికి మంచి మాటని, నీ జీవితానికి ఆదాయాన్ని, సంతోషాన్ని, నీకు అండగా తోడుగా శ్రేయోభిలాషలాగా ఒక ఫ్రెండ్ లాగా అన్ని విధాలుగా నీకు అనుకూలంగా ఉంటారు. అలాంటి వ్యక్తి నీకు ఖచ్చితంగా వస్తారు. అలాంటి వ్యక్తిని దూరం చేసుకోకు. అలాంటి వ్యక్తి మాట ఎంతలే వినేది అనుకోకు, ఖచ్చితంగా విను. అందులో నీకు లాభమే ఉంటుంది కానీ నష్టం ఉండదు. ఆ ఎస్ అనే వ్యక్తి వల్ల నీ జీవితం ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది.
ఇక నువ్వు ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా నీకు బలంగా అండగా ఉండి నీ పక్క ధైర్యంగా నిలబడి ఉంటారు. కాబట్టి నీ జీవితం ఆ వ్యక్తితో ఆనందకరంగా ఉంటుంది అని మాత్రం గుర్తుంచుకో. ఇక ఎలాంటి కష్టమూ లేకుండా సాఫీగా నీ జీవితం సాగిపోతుంది. నీ బాబా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. చెప్పాను కదా, ఈ సాయి ఎప్పుడూ కూడా తన భక్తుల్ని కాపాడుకుంటూ ఉంటారని. అలాగే ఈ యొక్క మంచి విషయం నీకు చెప్పాలనే వచ్చానమ్మా. నువ్వు తెలుసుకోవాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, నువ్వు ఎవరిని వదులుకోకూడదు, ఏం చేయాలి అని విన్నావు కదా. వినటమే కాదు, ఆచరించు తల్లి. నీ జీవితమే అద్భుతంగా మారబోతుంది. నీ బాబా ఆశీస్సులు పరిపూర్ణంగా నీకు అందుతాయి అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.